కొన్ని రోజులుగా అతను కొత్తగా ఆలోచించడానికి ప్రయత్నిస్తున్నాడు. పాత నమ్మకాలను వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. కాని ఆశ్చర్యంగా, మార్పు మొదలైన క్షణం నుంచే అతని మనసు వెనక్కి లాగడం మొదలుపెట్టింది. ఇది అవసరమా? ఎన్ని రోజులు ఇలా బతికినప్పుడు ఇప్పుడే ఎందుకు మార్చుకోవాలి? అలాంటి ప్రశ్నలు అతని మనసులో తిరుగుతున్నాయి. అతను గమనించాడు, మార్పు అనగానే మనసు భయపడుతుంది. ఎందుకంటే పాత ఆలోచనలు ఎంత బాధ కలిగించినా అవి పరిచయమైనవే. కొత్త ఆలోచనలు మేలు చేస్తాయనుకున్నా అవి తెలియని దారిలా అనిపిస్తాయి. అతనికి ఒక విషయం అర్థమైంది. ఈ ప్రతిఘటన శత్రువు కాదు. ఇది మార్పుకు సంకేతం. పాత నమ్మకాలు తమ స్థానం కోల్పోతున్నప్పుడు మనసు చివరిసారి వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. అది అలసత్వంగా, సందేహంగా లేదా రేపు చూద్దాం అనే వాయిదాగా బయటపడుతుంది. అతను ఇప్పుడు ఒక కొత్త దృక్పథంతో చూడడం మొదలుపెట్టాడు. ప్రేరణ వచ్చినప్పుడు తన మీద కోపపడకుండా దాన్ని గమనించడం మొదలుపెట్టాడు. నాకు ఇలా అనిపించడం సహజమే. నేను మార్పు వైపు నడుస్తున్నాను కాబట్టి ఇలా అనిపిస్తోంది. అతను ఇక మార్పును బలవంతంగా చేయలేదు. తన మనసుతో పోరాడలేదు. కేవలం నెమ్మదిగా ముందుకు సాగాడు. రోజూ కొద్దిగా, తనకు సాధ్యమైనంత. అతను అర్థం చేసుకున్నాడు. మార్పు అంటే పరిగెత్తడం కాదు. మార్పు అంటే నిలకడ. ఆ రోజు అతను తనకు తానే చెప్పుకున్నాడు. నేను మార్పుకు భయపడటం లేదు. నేను మార్పుతో స్నేహం చేస్తున్నాను. అదే అతని శక్తి. అఫర్మేషన్: మార్పు నాకు సురక్షితమే. నేను నా వేగంలో ముందుకు సాగుతున్నాను. నేను మార్పును స్వీకరిస్తున్నాను.